చంద్రబాబు కూటమిని ప్రజలే ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని సెంట్రల్ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. సెంట్రల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు బుధవారం నియోజకవర్గంలో స్థానిక 31వ డివిజన్ శ్రీనగర్ కాలనీ తదితర ప్రాంతాల్లో స్థానిక డివిజన్ కార్పొరేటర్ పెనుమొచ్చు శిరీష సత్యం మరియు తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఫ్యాను గుర్తుకు ఓట్లు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ డివిజన్ పర్యటనలో భాగంగా 31వ డివిజన్ పరిధిలో పర్యటించడం జరిగిందన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో డివిజన్ అభివృద్ధి జరిగిందన్నారు. అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందాయన్నారు. ప్రతి ఒక్కరూ మంచిగా ఆదరిస్తున్నారన్నారు. ప్రతి ఇంటికి వెళ్తుంటే ప్రజలు మంచిగా దీవిస్తున్నారన్నారు. జగనన్న హయాంలో ప్రతి పథకము మా ఇంటికి తెచ్చి ఇస్తున్నారని ప్రజలు తెలిపారన్నారు. నేడు కూటమి నాయకులు చేసిన పనికి వృద్ధులు, వికలాంగులు బాగా ఇబ్బందులు పడుతున్నారన్నారు. చంద్రబాబుని కూటమిని ఓడిస్తామని ప్రజలు తెలుపుతున్నారన్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ 5 ఏళ్లలో ప్రజలకు మేలు చేశారన్నారు. మంచి చేసిన జగనన్నకు పట్టం కట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. గోండా ఉమాని ప్రజలు మరోసారి ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, డైరెక్టర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని 31 డివిజన్లో పర్యటించడం జరిగింది. గతంలో కూడా ఈ డివిజన్ని ఇప్పటికీ పూర్తిగా పూర్తి చేసుకొని మరీ ఎన్నికలకి మళ్ళీ ఇంకొకసారి కూడా ప్రతి డోర్ టు డోర్ వెళ్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ ప్రభుత్వం వచ్చాక మాకు మంచి జరిగింది, మాకు అభివృద్ధి జరిగింది, మాకు రోడ్లు వేశారు, అన్ని విధాలు కూడా మాకు అభివృద్ధి చేశారని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా మమ్మల్ని దీవిస్తున్నారు. అదేవిధంగా పథకాలు వచ్చేవాళ్ళు అయితే కనుక ప్రతి ఒక్కరికి చిన్నపిల్లల నుంచి అవతాతల వరకు అన్ని పథకాలు మాకు అందుతున్నాయి. ఎటువంటి కష్టం లేకుండా జగనన్న వల్లే మాకు పథకాలు మా ఇంటికి వస్తున్నాయని చెప్పడం అనేది కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ నెల, వచ్చే నెల, ఈ 2 నెలలు కూడా అవ్వాతాతలు పెన్షన్లు సచివాలయానికి తీసుకోవడం బాధగా ఉంది. చంద్రబాబు రాకముందే ఇంత అరాచకాలు సృష్టిస్తున్నాడు. తప్పకుండా చంద్రబాబు అనే వ్యక్తి పొరపాటును కూడా ఇక్కడ ముఖ్యమంత్రి కాకుండా మనందరం కూడా చూసుకోవాలని రాష్ట్ర ప్రజలు ఇది మొత్తం మా నియోజకవర్గ ప్రజలు చెప్తున్నారు. అందుకే తప్పకుండా ఇక్కడ ఫ్యాన్ గుర్తు గెలిపిస్తాను కూడా చెప్పడం కానీ ఇంకేమన్నా అభివృద్ధి మిగిలిపోతుంది. ఎందుకంటే జగనన్న ఈ 5 సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా చంద్రబాబు 14 ఏళ్ళలో చేయలేని కార్యక్రమాలను కూడా జగనన్న 5 సంవత్సరాలు చేశాడు. ఇంకొక 5 సంవత్సరాలు జగనన్నకి అధికారం ఇస్తే ఈ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే ముందుండే విధంగా అన్ని రంగాల్లో కూడా ముందుండే విధంగా తీసుకెళ్తాడని చెప్పని రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకున్నారు. తప్పకుండా జగనన్న గెలిపిస్తారని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ బోండమ్మ అంటే పేరైతే బోండా కానీ అతని పేరు బోండమ్మ అంటారు అందరూ కూడా. అటువంటి దుర్మార్గుడిని, నీచుణ్ణి, అటువంటి చెత్త మనుషుల్ని ఇక్కడ పొరపాటు కూడా తెచ్చుకోకూడదు అని చెప్పి వీళ్ళందరూ కూడా కోరుకున్నారు. ఎందుకంటే రౌడీజం చేయడం లక్ష్యంగా స్థలాలు కనబడితే కబ్జా చేసే విధంగా కావచ్చు, కాల్మనీ కావచ్చు, సెక్స్ రాకెట్స్ కావచ్చు, వీటన్నిటికీ మూలాలన్నీ కూడా బోండమ్మనే. అటువంటి బోండమ్మని పూర్తిగా మేము ఓటిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ మేము ఓటేయమని చెప్పని ఈ ప్రజానీకం అంతా మాకే చెప్తున్నారు. అటువంటి బోండమ్మని ఇక్కడ డిపాజిట్ లేకుండా ఓడిస్తారని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాను.